హాయ్ అండి, కొబ్బరి పచ్చడి చేద్దాం. ఎండుమిర్చి వేసి కొబ్బరి పచ్చడి మామూలుగా అందరూ చేస్తూనే ఉంటారు కదా, కానీ ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది మీకు. కొబ్బరి పచ్చడిలో ఇవన్నీ వేసి చేద్దాం మనం. కొంచెం చింతపండు తీసుకొని కడిగేసి నిమ్మకాయంత చింతపండు అనమాట. వేడి నీళ్ళు తీసుకొని ఒక బౌల్లో, చూసారు కదా, చిన్న బౌల్లో పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసి ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు వేసి చిటపటమన్న తర్వాత ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూను ధనియాలు వేసి స్టవ్ సిమ్లో పెట్టి చక్కగా దోరగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చే వరకు. మీకు మాడితే పచ్చడి టేస్ట్ ఉండదు, అందుకని దగ్గరుండి జాగ్రత్తగా వేయించి పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లో ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే ఒక పది పన్నెండు దాకా ఎండుమిర్చి వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. చక్కగా వేయించుకోండి, మాడనివ్వద్దు, మాడితే మీకు బాగుండదు. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిప్ప కొబ్బరి తీసుకున్నాను నేను, పిచ్చు తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. మీ ఇష్టం ఉంటే లేతగా ఉంటే ఉంచుకోవచ్చు. ఒకసారి మిక్సీ చేస్తే ఇప్పుడు రుచికి సరిపోను ఉప్పు వేసి, అలాగే ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా అవన్నీ వేసేసి, అట్లాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి, ఇందాక నానబెట్టుకున్నాం కదా పక్కకి పెట్టుకున్నాం చింతపండు, అందులో ఉన్న వాటర్ పోసి రుబ్బుకోవాలన్నమాట. మనం పచ్చడి మరీ మెత్తగా చేసేయకూడదు, కొంచెం అలా ఉండాలి. ఇప్పుడు లాస్ట్లో ఈ బెల్లం కొంచెం వేయాలన్నమాట, అప్పుడే మీకు రుచి రెట్టింపు అవుతుంది పచ్చడిది. మీరు చేసుకొని చూడండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తాలింపు చేద్దాము. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి వేసి దోరగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా తప్పకుండా ఇంగువ వేసుకోండి, ఈ పచ్చడికి టేస్ట్ అనమాట. వేగిన తర్వాత తాలింపు వేసేయండి. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. మీకు చేసుకొని నాకు కామెంట్ చేయండి తప్పకుండా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.